హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు అయితే నేను ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ రెసిపీ అయితే నేను మీకు చెప్తానండి. ఇదేంటి పుదీనా ఆకులు చూపిస్తుంది, పుదీనా రెసిపీ ఏమో అని చెప్పని అనుకుంటారు. సో కాదండి, నేను పుదీనా ఆకులు అయితే అందులో వాడటం కోసమని కొన్ని ఆకులు అయితే తెంచడానికి ఇదైతే చూపిస్తున్నాను. సో నేను ఈరోజైతే ఉలవలతోటి ulavacharu అయితే చేయబోతున్నాను. సో మన పాతకాలంలో అయితే మన ఇంట్లో పాత బామ్మలు కానీ, అమ్మమ్మలు కానీ, తాతమ్మలు కానీ ఎవరైనా సరే ఇదిగోండి ఇలా ఉలవలనైతే మన ఉలవలని ఉడికించి అయితే వాటితో వచ్చిన రసాన్ని వాటర్ తోటి ఉలవకట్టు, ulavacharu అని చెప్పి పిలుస్తారు దీన్ని అయితే. సో ulavacharu అయితే నేను చేయబోతున్నాను. అలా వెనకటైతే ఇలా చేసేవారు కదా. సో అలాంటి మంచి రెసిపీ అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈరోజు అయితే నేను ముందుగా ఉలవలు ఒక కప్పు వరకు తీసుకున్నాను. పావు కేజీలో ఒక అర్ధ పావు 120 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. సో ఆ ఉలవలను అయితే నేను ముందుగా అయితే ఒక 2 అవర్స్ అయితే అలా నానబెట్టేసుకున్నాను మార్నింగ్, ఎర్లీ మార్నింగే. ఇంకా నేను వాటిని అయితే ఇప్పుడు కుక్కర్లో వేసి వాటర్ పోసి మంచిగా వాష్ చేసేసుకొని అయితే వీటిని అయితే మంచిగా ఉడికించుకున్నాను. ఆ ఉలవలన్నీ కూడా ఒక హాఫ్ లీటర్ ఎబో నేను మొత్తం ఉలవలన్నీ మునిగి ఇంకా కాస్త వాటర్ ఎక్కువే ఉండాలి దీనికి. సో ఎన్ని వాటర్ ఎక్కువ పోసుకుంటే మనకి అంత బాగా ఈ వాటర్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో వాటర్ అయితే నేను ఎక్కువగా పోసుకున్నాను ఈ ఉలవల కోసము. పోసుకొని ఇంకా మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి అయితే ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు అయితే నేను ఉడికించుకున్నాను. చూడండి, ఇదిగోండి ఇలా మనకి ఉలవలు అయితే చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, మ్యాష్ అయిపోవాలి. సో అలా మనం ఉడికించుకున్న తర్వాత నేను ఆ వాటర్ అన్నింటిని కూడా ఒక స్ట్రైనర్లో అయితే తీసుకొని ఉలవల్ని స్ట్రైనర్లో వేసేసుకొని ఆ తర్వాత వాటర్ని ఒక గిన్నెలో పోసేసుకున్నాను. తర్వాత నేనైతే ముందుగా అదే కుక్కర్ని మళ్ళీ కొద్దిగా వాష్ చేసేసుకొని ఆ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 3 స్పూన్స్ వరకు నేను ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు అండ్ ఒక 2-3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అండ్ అలాగే దీంట్లో కొద్దిగా మనం తాలింపులో ఒక ఇంగువ చిటికెడంతా కానీ కొంచెం ఎక్కువే కానీ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఆనియన్ కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక ఆనియన్ వరకు నేను వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. అండ్ అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి సరిపడా. అండ్ ఇంకా ఆ తర్వాత నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అండ్ దీనికోసం అయితే నేను ముందుగానే చింతపండు అండ్ ఒక 1 టమాటా, మీడియం సైజ్ టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే చింతపండు కూడా నానబెట్టేసుకొని ఉంచుకున్నాను వాష్ చేసేసుకొని. అండ్ అలాగే ఆ తర్వాత నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను మన ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ అయితే ఉన్నాయి కదా, ఉలవల వాటరు ఉడికించుకున్నవి, ఆ వాటర్ అయితే మొత్తం కూడా మనం కింద కొంచెం మడ్డిలాగా ఉంటుంది, కొంచెం థిక్గా ఉంటుంది. సో దాన్ని ఇలా కలుపుకొని వేసుకోండి, లేదంటే ఆ థిక్నెస్ అనేది దాంట్లోనే ఉండిపోతుంది. సో ఆ తర్వాత చింతపండు అండ్ ఈ కట్ చేసుకున్న టమాటా కూడా దీన్ని మొత్తం కూడా మ్యాష్ చేసుకొని దాన్ని గుజ్జు అంతా కూడా తీసి ఇందులో నేను మిక్స్ చేసుకుంటున్నాను ఈ ఉలువల వాటర్లో. సో ఆ తర్వాత నేనైతే ఇదే దీంట్లోనే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ ఎబోనే నేను ఈ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి బాగా మరుగుతుంది కదా, దీన్ని బాగా బాయిల్ చేసుకుంటాం కదా, మరిగించుకునేటప్పుడు మనకి అది మొత్తం కూడా ఇంకిపోతూ వస్తూ ఉంటుంది. సో మరుగుతున్నప్పుడు మనకి ఇది సగం క్వాంటిటీ అయిపోతుంది అన్నమాట. మరిగి మరిగి ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ అనేది వస్తుంది దీంతో. సో నేనైతే పుదీనా ఇంట్లోనే పెంచుతున్నాను. సో అందుకని నేను ఈ తెంపడం అనేది ముందుగా పెట్టేసుకున్నాను ఊరికే. సో నేనైతే కొన్ని పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నాను, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. సో నేనైతే ఉంది కదా అందుకని నేను ఎప్పటికప్పుడే వంటలలో ఎప్పటికప్పుడే తెంచి వేసుకుంటాను. సో ఇంకా అదేవిధంగా మనకు కొత్తిమీర కూడా కొద్దిగా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకోవాలి వాష్ చేసేసుకొని. ఆ తర్వాత నేను ఒక 2 స్పూన్స్ 2.5 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఇదిగోండి ఈ చిన్న స్పూన్తో అయితే నేను ఒక 4-5 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ కూడా వేసుకున్నాను. కొద్దిగా పించ్ ఆఫ్ బెల్లం అయితే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగే కొద్దిగా మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి, పచ్చి ధనియాల పొడి. అలాగే నేను దీంట్లో మిరియాల పొడి నేను ఎప్పటికప్పుడు ఇలాంటి చారులు ఉంటాయి కదండి, టమాటా చారు కానీ లేదంటే ఇదిగోండి ఈ ఉలవ చారు కానీ ఇలాంటి వాటికి నేను ఎప్పటికప్పుడే దంచి వేసుకుంటూ ఉంటాను మిరియాల పొడి అయితే, ఎందుకంటే చాలా బాగుంటుంది అలా ఫ్రెష్గా వేసుకుంటే. సో మీరు కూడా వీలైతే అలా చేసుకోండి. అండ్ అలాగే నేను తాలింపులో వెల్లుల్లిపాయలు కూడా వేస్తూ ఉంటాను. దంచుకున్నవి ఒక 4-5 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు తాలింపులో వేసుకోవాలి. నేనైతే చెప్పడం మర్చిపోయాను. సో ఇంకా తర్వాత అలాగే ఈ వెల్లుల్లిపాయలతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసి కచ్చా పచ్చాగా దంచేసి తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇప్పుడు నేనైతే మొత్తం కూడా అన్నీ అంతా కలుపుకొని నేను ఇందులో పుదీనా అండ్ కొత్తిమీర కూడా ఇప్పుడు మనం వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే మనం ఎండింగ్లో వేసుకుంటే బాగుంటుంది, ఇప్పుడే వేసుకోకండి. పుదీనా అయితే ఇప్పుడు వేసుకోండి, ఫ్లేవర్ అనేది వస్తుంది. సో అలా ఒక 10 నిమిషాలు మొత్తం కూడా మరిగించుకుంటూ ఉండాలి.
ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటే పైనకి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది మనకి. సో ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో మరిగేటప్పుడు ఉలవలు కూడా ఉడికించినవి మనం పేస్ట్ లాగా చేసుకొని కొద్దిగా ఇందులో యాడ్ చేసుకుంటే చిక్కగా అనేది వస్తుంది. బట్ నేను యాడ్ చేయట్లేదు, నాకు అవసరం లేదు కాబట్టి. సో నాకు ఇలాగే నచ్చుతుంది. అండ్ ఇదైతే నెక్స్ట్ డేకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.